హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం K K textile cutpieces sarees దగ్గర ఉన్నామండి. షాప్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్ తారాచంద్ మార్కెట్లో ఉంది. షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి, అలాంగ్ విత్ కాంటాక్ట్ నెంబర్స్. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే న్యూ వీడియోస్ అప్డేట్ అంతా వచ్చేస్తుందండి. వీళ్ళ దగ్గర అయితే మనకి కట్ పీసెస్ కేవలం ఇరవై రూపాయల దగ్గర నుంచి కూడా కట్ పీస్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఈ రోజు వచ్చేసి స్పెషల్గా కట్ పీసెస్ శారీస్, రంజాన్ అట్లాగే పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ కలెక్షన్ అంతా చూడబోతున్నాము. చూడండి, ఈ రోజు వచ్చేసి మనం కేకే టెక్స్టైల్ షాప్లో మొత్తం కలెక్షన్ అంతా కూడా చాలా చాలా మంచి ప్రైస్లో చూపించబోతున్నాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. టోటల్ కలెక్షన్ వచ్చి చాలా ఎక్సలెంట్గా ఉంది, వావ్ అనేటట్టుగా ఉందండి. అస్సలు మిస్ అవ్వద్దు. సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకున్నట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తప్పకుండా ఈ వీడియో ఎవరైనా రీసెలర్స్ కానీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా హోల్సేల్గా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. వాళ్ళకు కూడా సెండ్ చేయండి. అలానే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది బండల్ బండల్ తీసుకోవాలండి. ఏంటిది? బ్రాసో కదా,
Brasso one sixty rupees rate పడుతుంది, నూట అరవై రూపాయలు.
మొత్తం బండల్. ఇది ముక్క అయినా రెండు ముక్కలు
ముక్కల చీరలు ఒక పీస్ నువ్వు నూట అరవై రూపాయలు. బండల్ బండల్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పీస్ బండలు ఉంటాయి. బండల్ బండల్ తీసుకుంటే నువ్వు one sixty rupees offer rate ఉంది.
బండల్ తీసుకోవాలి. ఒక చీర కావాలి అంటే మాత్రం మనకి ఎంత? నూట ఎనభై రూపాయల
టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ విడిగా కావాలి, వన్ టూ త్రీ పీస్ కావాలి, టూ హండ్రెడ్ రూపీస్ రేట్ పడుతుంది.
విడిగా కావాలంటే రెండు వందల రూపాయలు పడుతుందండి. కట్ట మొత్తం తీసుకున్నట్లయితే నూట అరవై రూపాయలు పడుతుంది. చీరకు వచ్చి నలభై రూపాయలు మనకి తేడా పడుతుందండి రిటైల్కి హోల్సేల్కి. చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న డిజైన్స్, దీనిలో ఒక థర్టీ డిజైన్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనమైతే ఇక్కడ ఏం చూపిస్తున్నామంటే మీకు ఐడియా కోసమని చూపిస్తున్నామండి.
ఈ మోడల్ ఉంటుంది.
చూడండి, ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్న వన్ సిక్స్టీ శారీస్లో అవైలబుల్ ఉన్న శారీస్. రిటైల్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. హోల్సేల్లో అయితే మనకి ఇది వచ్చేసి ఓన్లీ వన్ సిక్స్టీ. చూడండి, మొదటగా మనం చూసే శారీస్ వచ్చేసి సాటిన్లో చూస్తున్నామండి. టూ కట్ శారీస్లో చూస్తున్నాము. కేకే టెక్స్టైల్ అండి మనం చూసే శారీస్ అన్నీ కూడా. చూడండి, కింద వచ్చేసరికి ఫుల్గా మనకి ఫ్లోరల్ వచ్చింది, హెవీ బోర్డర్తో వచ్చిందండి sari. Full satin border, heavy satin border, చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. దీనికి పళ్ళు ఉండదు,
పళ్ళు లేదు, బిలో బ్లౌజ్ ఉంటే అన్ని పక్కి బ్లౌజ్ ఉంటాయి, గ్యారంటెడ్ బ్లౌజ్ ఉంటే చీర ఆరు మీటర్ చీర అంటే నాలుగు మీటర్ రెండు మీటర్ అన్ని బ్లౌజ్ కలిపి నువ్వు with with blouse saris two piece saris two hundred rupees rate పడుతుంది.
రన్నింగ్.
దీనిలో కలర్ డిజైన్ చాలా ఉంటాయి. ఇది డిజైన్స్ ఉన్నాయి చూడు.
దీనిలో అన్ని కలర్స్ ఆల్మోస్ట్ లైట్ డార్క్ కూడా.
బార్డర్ ఎట్లా ఇది ఫుల్ సాటిన్లో ఉన్నాయి, గ్యాప్ గ్యాప్ బార్డర్ సాటిన్ ఉన్నవి. దీనిలో ఇది బిగ్ బార్డర్ సాటిన్ బార్డర్ ఉంటాయి మా దగ్గర. అన్ని వెరైటీ ఉంటాయి దీనిలో. అన్ని క్యాట్లాగ్ డిజైన్ ఉంటాయి.
చూడండి, మనకి ప్లెయిన్లో వచ్చాయి, డిజైన్స్ వచ్చాయండి అన్ని కూడా. కొన్నిటికి పళ్ళు వస్తుంది, కొన్నిటికైతే పళ్ళు రాదండి, బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది.
ఇది రాలేదు. ఇది ఎట్లా కింద పైనది చిన్న బార్డర్ ఉంటే సాటిన్ బార్డర్, కిందది ఇది ట్రిపుల్ బార్డర్ ఉంటాయి సాటిన్. అన్ని క్యాట్లాగ్ డిజైన్ ఉంటాయి. Only two hundred rupees rate.
Only two hundred రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
ఒక డిజైన్లో నువ్వు నాలుగు కలర్ ఉంటాయి,
ఒక్కొక్క డిజైన్లో four four colours available.
four four colour ఉన్నాయి. ఇది బ్లాక్కి సింగిల్ కలర్, ఇట్లా బ్లాక్ కలర్ ఉంటాయి, సింగిల్ కలర్.
డిజైన్స్ మారుతాయి. బ్లాక్లో బ్లాక్లో డిజైన్స్ అయితే కింద ఉన్న బోర్డర్స్ అయితే మారుతూ ఉంటాయండి. మనకి సింగిల్ కలర్ ఉంటుంది బ్లాక్ అయితే. చూడండి బోర్డర్స్ వచ్చేసరికి క్యాట్లాగ్ శారీస్, ఇవన్నీ కూడా మంచి క్యాట్లాగ్ శారీస్ వచ్చాయండి.
అన్ని
బండల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ శారీస్, బండల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ శారీస్ అండి.
బండల్ ట్వంటీ
విడిగా కావాలన్నా తీసుకోవచ్చు అండి, ప్రైస్ అనేది మారుతుంది. విడిగా తీసుకున్న వాళ్ళకైతే మనకి చీరకి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా వస్తాయి. అవి షాప్ కాడికి వస్తే షాప్ కాడికి రాను.
ఓకే, చీరకు వచ్చేసి మనకి ఇరవై రూపాయలు. షాప్కి రావాలండి. మనకి రిటైల్లో కావాలి అనుకున్న వాళ్ళు షాప్కి వచ్చి తీసుకోవాలి. మనకి హోల్సేల్ కావాలన్న వాళ్ళకి పార్సిల్ అయితే ఉంటుందండి. వన్ ఆర్ టూ శారీస్ కావాలి అనుకుంటే షాప్కి వచ్చి పర్చేస్ చేయాలి. దీనిలో కూడా మనకి
దీనికి ఇవి నాలుగు కలర్ ఉంటాయి, ఇట్లా ట్రిపుల్ బార్డర్ ఉంటాయి.
ఇది లైట్ కలర్ వచ్చిందండి, మంచి స్కై బ్లూ కలరు. అట్లానే మనకి బార్డర్ అనేది మంచి షైనింగ్లో వచ్చింది శారీ తోటి. ఆల్ ఓవర్ డిజైన్ ఇదంతా కూడా. కావాలంటే ఫుల్ ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు అండి. చీరలా కావాలంటే చీరలాగా కూడా కట్టుకోవచ్చు. ఇదంతా కూడా మనకి పళ్ళు కూడా వచ్చింది. దీనికైతే మనకి పళ్ళు వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఎంత పడతాయండి? ఇవన్నీ two హండ్రెడ్లోనే, ఇవన్నీ రెండు వందల్లోనే పడతాయండి చీరలు.
Two hundred only, two piece saris, రెండు ముక్కలు.
ఇది వచ్చేసరికి మనకి రెండు రెండు ముక్కలు చీరల్లో వచ్చినాయి. ముక్క వచ్చేసరికి మనకి లోపలికి వెళ్ళిపోతుందండి కుర్చీల్లోకి, పైకి కనిపించదు. డిజైన్స్ కూడా క్యాటలాగ్ డిజైన్స్ వచ్చాయి, చాలా చాలా బాగున్నాయండి. డైలీ వేర్ శారీస్ కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటాయి. అది పెళ్ళిళ్ళ సీజను, రంజాన్ కలెక్షన్ కూడా మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నారండి. అయితే లాంగ్ ఫ్రాక్స్కి ఎస్పెషల్గా చాలా చాలా బాగుంటాయి. ఈ కలెక్షన్ అంతా మనకి రెండు వందల్లోనే, కేవలం రెండు వందల్లోనేనండి. కలెక్షన్స్ కలర్స్ అన్ని విడిగా ఎందుకు చూపిస్తున్నామంటే రీసెల్లర్స్ ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి క్లియర్గా వీడియో చూసుకుంటారు, లెంత్ ఎంత వస్తుంది, శారీ డిజైన్స్ ఎలా వస్తాయి అనేది తెలియడం కోసం చూపిస్తున్నానండి క్లియర్గా. ఈ బండిల్స్ అయితే మనకి ఫుల్గా అవైలబుల్ ఉన్నాయి. ఈ దీనిలో బండిల్స్ అయితే మనకి
ఇక్కడ సైడ్
చూడండి, దీనిలో అయితే మనకి బండిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్.
ఇది ఒక్క ఒక్క డిజైన్లో ఒక్క ఒక్క బండల్ ఉన్నాయి.
సింగిల్ కలర్ కావాలన్నా కూడా సింగిల్ కలర్లో మీకు వంద చీరలు కావాలన్నా కూడా ఇచ్చేస్తారు. చూడండి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ అవైలబుల్ ఉంది. మిక్స్ అండి.
ఇది ఒక డిజైన్లో మూడు కలర్ ఉంటాయి.
ఈ డిజైన్లో వచ్చేసి మనకి మూడు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. దీనిలో మనకి మినిమం ఒక థర్టీ డిజైన్స్ ఫార్టీ డిజైన్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క శారీ ఇట్లా చూపిస్తున్నాను, మీకు ఐడియా కోసం అనేది చూపిస్తున్నానండి. మీకు ఎవరికైనా దీనిలో డిజైన్స్ మోడల్స్ నచ్చినట్లయితే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసినట్లయితే వాళ్ళు వీడియో కాల్ రెస్పాన్స్ అవుతారు. మార్నింగ్ ట్వెల్వ్ తర్వాత చేయండి. ట్వెల్వ్ తర్వాత మనకి షాప్ అయితే ఓపెన్ అవుతుంది, అంటే ఆఫ్టర్నూన్ అయిపోతుందండి షాప్ ఓపెన్ అయ్యేటప్పటికి. నైట్ ఎయిట్ వరకు కూడా మీకు కాల్స్ అనేది రెస్పాన్స్ చేస్తారు. మదీనా వరకు వచ్చిన తర్వాత మీకు అడ్రస్ అనేది కన్ఫ్యూజ్ అయితే వాళ్ళకి కాల్ చేసి షాప్ వరకు కూడా తీసుకెళ్తారండి వచ్చి. చూడండి, దీనిలో మనకి చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి ఐస్ క్రీమ్ కలర్స్ వచ్చాయండి. లాంగ్ టాప్స్ ఎవరైనా మంచి ట్రెండింగ్ కలర్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటాయి డిజైన్స్. చూడండి, మనకి ఎంత స్టాక్ గుడాన్లో అవైలబుల్ ఉంది. మీకు స్టాక్ ఎందుకు చూపిస్తున్నాను అంటే రీసెల్లర్స్ స్టాక్ అనేది ఆర్డర్ చేసుకోవడం కోసం అనేసి నేను ఇవన్నీ చూపిస్తున్నానండి. నెక్స్ట్ మనకి వీళ్ళ దగ్గర లక్ష్మీపతి కలెక్షన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. చూడండి, ఫుల్ స్టాక్ అయితే మనకి అవైలబుల్ ఉంది. ఈ లక్ష్మీపతి చీరలు మనం ఎంత ఆఫర్ పెడుతుంది?
వన్ సిక్స్టీ, నూట అరవై.
వన్ కేవలం నూట అరవై రూపాయల్లోనే ఈ లక్ష్మీపతి శారీస్ ఆఫర్లో ఉన్నాయి.
అవును,
ఇంతకుముందు టూ ఫిఫ్టీ ఉన్నాయి. ఆ శారీస్ ఇప్పుడు మనకి రంజాన్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్లో పెట్టేశారు.
ఇది టూ త్రీ కలర్స్ ఉంటే నువ్వు one sixty rupees one sixty rupees rate పడతాయి madam.
Okay
Only three colour two colour ఇట్లా ఉన్నాయి.
ఓకే ఓకే
డిజైన్కి ఇది మూడు కలర్ ఉంటాయి, ఈ మోడల్కి రెండు కలర్ ఉన్నాయి, ఈ మోడల్కి రెండు కలర్ ఉంటాయి. నువ్వు ఇది ఆఫర్లో rate one sixty rupees only.
ఆఫర్లో వన్ సిక్స్టీ. ఇంతకుముందు మనం టూ ఫిఫ్టీకి అమ్మాము, ఇప్పుడు one sixty Ramzan special ఆఫర్లో మీకు కేవలం నూట అరవై రూపాయలు కూడా.
అవును అవును one sixty Ramzan special offer. అవును, ఇది రంజాన్ ఆఫర్. ఇది ఐటమ్ ఉన్నాయి మేడం, బ్రాసో.